ఆహుతులైన ప్రేక్షక మహాశైలకి మీడియా వారికి ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు నన్ను నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా నిజమే చెప్పాలంటే ప్రమాణపూర్తిగా ఈ సినిమా ఎలా ఉందో నాకు తెలియదు కానీ ఎలా ఉందో తెలియాలంటే సినిమా చూడక్కర్లా సోహిల్ గారిని చూస్తే చాలు ఎందుకంటానంటే ఇప్పుడు ఒక సాంగ్ నేను చూసా సాంగ్ బాగా చేయటం వేరు సాంగ్ కొరియోగ్రాఫర్ చెప్పినట్టు చేయటం వేరు సాంగ్ ప్రతి మూమెంట్లో ప్రతి షాట్లో తన విగర్ తన కసి తను నేను చాలా బాగా డాన్స్ చేసి చూపించాలన్న పట్టుదల కనపడింది ఆ పట్టుదల సాంగ్లో ఉంటుంది నటల్లో ఉంటుంది సీన్స్లో ఉంటుంది అన్నిట్లో ఉంటుంది సినిమా మేకింగ్లో ఉంటుంది సినిమా సక్సెస్లో కూడా ఉంటుంది ఆ ఒక్క సాంగ్ కాదు ఈ సినిమా ఇట్స్ గోయింగ్ టు సూపర్ డూపర్ హిట్ ఆఫ్ ది సినిమా ఒకటి నెంబర్ టూ ఈ సినిమా గురించి బ్రహ్మాండానికి పెద్ద పనే నిన్న ఎన్నో సినిమాకి వెళ్ళాడు వాళ్ళు సినిమాకి వచ్చాడు వీళ్ళకి ఇదే పనేమో అనుకుంటారేమో నాకు తెలీదు కాకపోతే మై మోటోయిస్ చిన్న సినిమాలు చిన్న ఆర్టిస్ట్లు చిన్న అంటే ఇన్ ది సెన్స్ అప్కమింగ్ అని ఎందుకంటే ఇంగ్లీష్లో ఒక మాట ఉంది అదేంటంటే యూ కెన్ క్రిటిసైజ్ అన్ ఓల్డ్ మ్యాన్ బికాస్ యూ నో వాట్ హీఈ డోంట్ క్రిటిసైజ్ అన్ యంగ్ మ్యాన్ బికాస్ యూ డోంట్ నో వాట్ హీ విల్ బీ అన్ కాబట్టి తర్వాత వీళ్ళు ఎలా అవుతారో ఏంటో తెలియదు ఇప్పుడు నా ఇద్దరుగా కూర్చున్నాడు రోషన్ గారు రేపు పొద్దున వాడు ఒక అమితాబ్ బచ్చన్ అయినా మన ఆశ్చర్యపోవాల్సిన పని లేదు కాబట్టి ఎప్పుడెప్పుడు ఎవరెవరు ఏమో అవుతారో తెలియదు ఇలాగా చిరంజీవి గారు కూడా ఒకప్పుడు మామూలు ఒక చిన్న నటుడు మాత్రమే ఆ తర్వాత ఎవరి స్టార్స్ ఎలా ఉన్నాయో ఎవరి గొప్పతనం ఎలా ఉందో ఎవరి టాలెంట్ ఎలా ఉందో ఎవరి డెస్టినీ ఎలా ఉందో అలా మనం దాన్ని మలుచుకుని మన కష్టం మనం చేసుకుంటూ వెళ్ళిపోతే ఎప్పటికైనా సరే నీళ్లు పడక మానవు తవ్వుకుంటూ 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 వెళ్తే ఒక్కోసారి అడుగులకే పడతాయి ఒకసారి నూట యాభై అడుగులు పడతాయి ఓసారి వెయ్యి అడుగులైనా పడదు అయినా సరే పడతాయి ఎందుకంటే భూమిలో నీళ్లు ఉంటాయి కాబట్టి ఎప్పటికైనా మన అదృష్టం మనకు ఉంటుంది మన ఖాతా ఉంటుంది కాబట్టి సో ఐ బిలీవ్ ఇన్ దాట్ ముఖ్యంగా ఇతను నాకు ఫోన్ చేసి గురువుగారు నేను ఇట్లా సినిమా చాలా ఇది మా గోపాల్ వేణుగోపాల్ చెప్పాడు ఇందాక బెక్క వేణుగోపాల్ చెప్పాడు దీనికి ఉన్న చరిత్ర అంతా చెప్పాలంటే అతను సినిమా అది కాబట్టి అది కాకుండా ఈయన పడినటువంటి బాధలు కొన్ని చిన్న టూకీగా ఒకటి నుండి చెప్పేసరికి నేను డెఫినెట్గా వెళదామనిపించింది కాకపోతే ఇలాంటి సినిమాలకి రావడం వల్ల ఏమో బ్రహ్మానందం వస్తే బాగుంటుంది నలుగురికి కొంచెం ఉపయోగపడతాననే అభిప్రాయంతో వాళ్ళు ఉన్నారు కాబట్టి అది నిజమో కాదో నాకు తెలియదు కానీ నన్ను పిలిచినందుకు వాళ్ళకి నేను ఈ విధంగా ఉపయోగపడితే బికాస్ ఐ బికేమ్ ఓల్డ్ ఐ బికేమ్ కొంచెం ఆ తర్వాత తరం వాళ్ళు వస్తున్నప్పుడు యూ కెన్ అంటే ఇఫ్ యూ అలవ్ అదర్స్ యూ విల్ బికమ్ ఫస్ట్ మ్యాన్ ఇఫ్ యూ డోంట్ అలవ్ అదర్స్ యూ విల్ బికమ్ లాస్ట్ మ్యాన్ కాబట్టి ఐ డోంట్ వాంట్ బి ఏ లాస్ట్ మ్యాన్ ఐ వాంట్ బై ఫస్ట్ మ్యాన్ కాబట్టి మనం ముందు అలా వెళ్ళిపోతున్నప్పుడు వెనకాల వాళ్ళు వస్తుంటారు షుడ్ ఎలవుద్దాం అప్పుడే మనం గొప్పవాళ్ళు అవుతాం ఉంటాం అనేటువంటి భావన కాకపోతే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నన్ను ఎవరైనా ఫంక్షన్ పిలవాలంటే దయచేసి ఇంటికి వచ్చి పిలండి మరీ ఫోన్లో చెప్పు రండి అంటే బాగుంటుంది మీరు ఏడున్నారా అక్కడ ఉంటే సరిపోద్ది నేను వాళ్ళు ఫోన్ చేసి చెప్తాను మీకు ఏడు ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకైనా మీరు ఇక్కడ ఉంటే సరిపోద్దండి అని చెప్పాడు పాపం ఫోన్లో మళ్ళీ వాళ్ళు మార్నింగ్ గుర్చేసి మర్చిపోతారేమో మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని కరెక్ట్గా సెవెన్ థర్టీకి ఇక్కడ ఉండండి అన్నాడు అలాగే సార్ తప్పకుండా వస్తానండి అన్నాను అందులోకి నేను ఫోన్ చేస్తే సుమకు ఫోన్ చేశాను సో ఫోన్ చేస్తే ఇంకా స్టార్ట్ చేయలేదు కొంచెం కొంచెంసేపు కొంచెం టైం పడుతుందేమో అన్నట్టు మాట్లాడింది మాట్లాడితే సరే మరి సుహీల్ గారు ఏడు నలభై ఐదుకి ఇక్కడ ఉండమన్నారమ్మా అని అది అలా అనిపించింది అంటే నేను అనేది ఏంటంటే ఊరికే జస్ట్ జోవెల్గా చెప్తున్నాను మనం ఒకడికి ఉపయోగపడితే నువ్వు ఎదుటివాడికి ఏం చేయాలనుకుంటావో అది భగవంతుడు నీకు ముందే చేస్తాడు సింపుల్ లాజిక్ నువ్వు ఎదుటివాడికి ఏం చేయాలనుకుంటావో అది భగవంతుడు నీకు ముందే చేస్తాడు ఆ కసి ఎప్పుడు ఊరికే పోదు డెఫినెట్గా సోహెల్లో ఉన్నటువంటి ఆ పట్టుదల ఆ కసి ఎప్పుడైనా సరే కొట్టాలన్నది డెఫినెట్గా వెళ్ళి హిట్ ది హెడ్లైన్స్ ఇన్ బీసీఆర్ ఐ బిలీవ్ ఇన్ దాట్ ఆ తర్వాత ప్రొడ్యూసర్ గారు ఆయన పేరు పాషా గారు ఆయన గురించి అందరూ చాలా బ్యాడ్గా చెప్తున్నారు ఇక్కడ చాలా బ్యాడ్ మ్యాన్ అసలు అంత బ్యాడ్ మ్యాన్ ఇంకొకళ్ళు ఉండరు అని రండి ఇలాంటి అంటే ఇలాంటి వాళ్ళు సినిమాలు నమ్మి స్టోరీస్ నమ్మి కథను నమ్మి సినిమాలు తీసేవాళ్ళు అతి తక్కువ మంది అతి కొద్ది మంది అతి అరుదైన మంది ఉంటారు అటువంటి వాళ్ళలో భాష దీనికి ఇంతటి శ్రద్ధ తీసుకుని ఇది చేశాడు అంటే డెఫినెట్గా అందులో ఏదో ఒక అద్భుతమైనటువంటి విషయం ఉండే ఉంటుంది కాన్ఫిడెన్స్ ఎందుకంటే బిజినెస్ పీపుల్ వాళ్ళు పై కనపడరు ఊరికేదో సినిమాల్లో సంబంధం లేనట్టు ఏదో మెదలకుండా అమాయకంగా అలా ఉంటారు కానీ ఎక్కడ ఏది పెడితే ఎంత వస్తుందో మొత్తం తెలిసినటువంటి వీళ్ళు చాలా గట్టేవాళ్ళు వీళ్ళు సో ఇది తర్వాత ఇందాక రైటర్ ఒక ఆయన అని రాకేష్ రాకేష్ మరీ రెచ్చిపోయాడు అసలు టోటల్గా అరే అదే సో మందో ఆ లైఫ్ అండ్ వెరీ గుడ్ ఐ విష్ ఆల్ బెస్ట్ రాకేష్ డెఫినెట్గా మా లక్ష్మీ భూపాల్ ఉన్నాడు తను ఏది ఉన్నది ఉన్నట్టు నిష్కర్షగా మాట్లాడగలిగినటువంటి రైటర్ ముఖ్యంగా అతనిలో నాకు నచ్చిన పాయింట్ ఏంటంటే రాకేష్ చాలా బాగా రాశాడు ఈ సినిమాకి డైలాగ్స్ నేను విన్నాను ఇందాక అన్నప్పుడు అతని పెద్ద మనసు మనకు అర్థమైంది ఎందుకంటే నెక్స్ట్ వచ్చే కుర్రాళ్ళని మనం అప్రిషియేట్ చేయటం అనేది నేర్చుకోవాల్సినటువంటి విషయం హయా బాగుందా వాళ్ళు ఏం చేస్తారని ఆయన వాళ్ళు ఏముందండి అనేటువంటి ఆ చీప్ మాటలు మనం మాట్లాడకుండా మనం ఎలా అయితే ఉన్నామో మనం అత్త ఒక కోడలేలాగా మనం కూడా ఒకప్పుడు చిన్న చిన్న ఆర్టిస్టులమే డైరెక్టర్ పిలిచే సార్ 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 అని వెళ్ళిపోయిన వాళ్ళమే ఇవాళ ఏజ్ అనుభవం ఇవన్నీ పెద్ద వచ్చేవాళ్ళం కాబట్టి మనం కూడా చాలా గొప్పవాళ్ళుగా ఉన్నప్పుడు రేపొద్దున దే విల్ వికమ్ అందుకనే ఈస్ నథింగ్ బట్ ది కాంబినేషన్ ఆఫ్ ఫ్లష్ అండ్ బెడ్ హీఈస్ ది కాంబినేషన్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అన్నాడు మహానుభావు ఎందుకంటే మనకు ఎన్నో సమస్యలు వస్తుంటాయి ఆ సమస్యలన్నింటినీ ఎదుర్కొని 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 నిలబడి మళ్ళీ ఒక్క దెబ్బ కొట్టి దిస్ ఈజ్ మీ ఇది నేను అని ప్రూవ్ చేసుకునేటువంటి స్థితి కలుగుతుంది ముఖ్యంగా బూట్ కట్ బయోజీ అందరికీ ఇస్తున్నారు పాయింట్లు ఒకరికైనా నేను ఎవరికన్నా నమ్ముకున్నావరే ఎందుకంటే నువ్వు ఇచ్చే ప్రాణాలు సరిపోదు సో ఈ బూట్కట్ బాలరాజు అనే ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇందాక మాట్లాడిన వాళ్ళలో ఒకతను ఉన్నాడు అది చూస్తేనే భయం వస్తుంది ఎందుకంటే ఎక్కువ మాట్లాడలేదు ఎక్కువ అసలు మాట్లాడలేదు అసలు అతను ఎలా ఉన్నాడు అంత అద్భుతంగా తీసుకుంటాడు ఫోటోగ్రఫీ మరి దగ్గర అసెస్టెంట్ అండి ఇప్పుడు దగ్గరికి మనకి వీల్ అయ్యి అదే వీలు చూశాను కొన్ని సీన్స్ చూసినప్పుడు అద్భుతమైన ఫోటోగ్రఫీ డీ సో ఐ అవి సిన్ ఆల్ ద బెస్ట్ విల్ హాఫ్ బ్రేట్ ఫ్యూచర్ మై డియర్ గోపి సో ఆఫ్ కోర్స్ నేను అందరిని కవర్ చేశాను అనుకుంటాను ఏమైనా నాకు ఇలాంటి అవకాశం నాకు కల్పించడం ఎందుకంటే నేను మీ వందరికీ ముఖ్యంగా యంగ్ స్టార్స్కి ఉపయోగపడాలని నా ఈ కోరిక నెరవేర్చేందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ